మన తులసి గారి అబ్బాయి ప్రతి సంవత్సరం మా ఇంటి దగ్గర చిన్న బొమ్మ పెడుతూనే ఉంటాడు. అతనికి గణేష్ అంటే చాలా ఇష్టం. అలాగే ఆయన ఒక మంచి మెకానిక్ కూడా. ఆయనకి గొప్ప ఇంట్రెస్ట్ దేవుడు అంటే. ఆయనకి మంచి సంబంధాలు రావాలని వాళ్ళ అమ్మగారు ఎప్పుడు గణేష్ పూజ చేస్తూ ఉంటారు. మరియు ఆయన మంచోడు, పిల్లోడు మాత్రం కల్మషం లేని మనిషి. కానీ ఇంత వర్షానికి కూడా అతనే ఈ పట్టాలు కట్టి డెకరేషన్ చేసి ఆ పందిరేసి 3 రోజులు 2 రోజుల నుంచి చాలా కష్టపడ్డాడు. పండు, అతని పేరు పండు. పండుకు మంచి శ్రద్ధ. మేమందరం ఏంటి పండుగ ఎంత ఇష్టం అంటున్నాం. పండు మాత్రం చాలా మంచోడు. రెండోది చుట్టుపక్కల ఉన్న పిల్లలు, ఆ పక్కింటోళ్ళు ఒక 4-5 ఇళ్ళు కూడా అందరూ మంచి సహకారం ఉంటుంది. ఇక్కడ కొంచెం ఇదంతా మన కాళిదాసాలదే క్రెడిట్ అంటున్నాం. ఎందుకంటే వాళ్ళు కొంచెం ముందుకు వస్తారు దేనికైనా, కొంచెం ఖర్చు విషయంలో కానీ దేనిలోనైనా వాళ్ళు పెడతారు. ఈ క్రెడిట్ అంతా కాళిదాస్ గారిది, మన పండుదే. తర్వాత మా లాంటి వాళ్ళం అందరం ఏదో కొంచెం మాకు తోచినంత సాయం చేస్తాం అన్నదాన కార్యక్రమం దగ్గర గట్ట. కానీ మొత్తం క్రెడిట్ అంతా కాళిదాస్ గారిది, పండుది. బాగా ఈ పూజలు చేసి అన్నీ చేస్తారు. కానీ ఈరోజు కొంచెం అయ్యగారు 4 గంటలకి వచ్చేసి కొంచెం హడావిడి చేసి ఆయనకి ఒక 5-6 గుడుల దగ్గర 5-6 బొమ్మల దగ్గర పూజా కార్యక్రమాలు ఉన్నాయని కొంచెం కంగారు పడుతున్నారు అయ్యగారు. అయ్యగారు కంగారు పడి, సార్ ఎందుకు అయ్యగారు ఎందుకంత కంగారు పడుతున్నారు, 4-5 పూజలు ఉన్నాయని మా ఇక్కడికి 4 గంటలకే వచ్చేసారు. అయ్యగారులు బ్రాహ్మణ్స్ ఏంటంటే వాళ్ళ పనులు తెలుసుకోవడానికి అప్పటికప్పుడు ముహూర్తాలు సెట్ చేసేస్తుంటారు అనమాట. ఎప్పుడైనా వీటికే కదా, పెళ్ళిళ్ళకే కాదు, పెట్టి ముహూర్తాలు అంటారు పెళ్ళిళ్ళకి. ఇలాంటి పూజలకి ఏమో పర్వాలేదండి 4 గంటలకు మంచిది అంటారు. కారణం ఏంటంటే వాళ్ళకి ఆదాయం పోకూడదు అయ్యగారులకి. వాళ్ళు ఒకేసారి 4-5 దగ్గర 10 దగ్గరలు చేయలేరు కాబట్టి వచ్చి హడావిడిగా చేసేసి వెళ్ళిపోవాలి. 4 5 1 ఇదంతా మన అయ్యగారులదే. ఇవన్నీ గణేష పూజ అనేది పూజా కార్యక్రమం ఉంది, ఎప్పుడైనా చేసుకోవచ్చు, మంచిదే. ఏ టైంకి ఏముంది, బాగానే చేసుకున్నారు, బాగుంది పూజా కార్యక్రమం. మన చుట్టుపక్కల ప్రజలందరూ చేరారు గణేష్ దగ్గరికి, బాగుంది. మన తులసి ఇంకా ఇంట్రెస్ట్గా పూజ మామూలుగా చేయడం లేదు, ఆవిడ భక్తి శ్రద్ధల్లో మునిగిపోయింది. పూజ కార్యక్రమంలో ఆమె అసలు ప్రజలు ఎవరు వస్తున్నారో ఎవరు లేదో చూసే పరిస్థితిలో లేదు.
అంతర దశ సూక్ష్మ దశ అరిష్ట స్థానేషు స్థిత తేషాం అత్యంత ఆనుకూల ఫల ఆకలిసేదావతజనం గణానాంత తీసేయమ్మ. తీసేసి ఆ తమలపాకు తీసుకో. అయ్యా నువ్వు ఒక తమలపాకు తీసుకో, నువ్వు ఒక తమలపాకు తీసుకో. తీసుకొని ఆ స్వామి మీద పెట్టు, స్వామి మీద పెట్టు, అలా పెట్టు, స్వామి మీద ఎలా పైన పెట్టు, గోర్లు చిలా ఆ నెత్తి మీద. నువ్వు కూడా కమ దాని మీద కలశం మీద దాని మీద పెడుతుండు, వినాయకుడి మీద కలశం మీద పెడుతుండు, కింద వినాయకుడి మీద. ఓం అసునితే పునరస్మాచక్ర పునర్ప్రాణము దేహి భోగం జోకస్మేమ సోర్ముచ్యంతామృతతి అమృతం వై పరంతదాం యథాస్థానుపాభే శిరోభవ తుమ్కవ శిరద్రం శ్రీ మహాగణధర్మ ఆవయామి స్థాపయామి పూజయామి. తీసేనమ్మా.